ఇరవై ఏళ్ళు మీరే ఉంటారు ఈ మాట చెప్పింటారు చూడు.
దేవుడు మంచి చేయి, నూరేళ్ళు చల్లగా ఉండు.
ఇంకొక ఇది గెలు అని చేయాల.
మేమంతా వేస్తే
నూరేళ్ళు చల్లగా ఉంటే
ఏయ్ అట్లా ఆశీర్వాదం చేయి, బిడ్డకి అట్లా చేయాల.
గెలిస్తే మాకు
ఇరవై ఏళ్ళు నీవే ఉంటావు సార్, ఈ చెప్పింటారు. ఈ సత్యంగా పోతా ఉంటాను. ఈ ఎనభై ఏళ్ళు
ఏమో మా ఊరికి బాగా చేయి, ఆడోళ్ళకు బాగా చేయి, ఏమన్నా బెమ్ముండే అట్లా చెయ్యి.
చేస్తా
నీ మీద ఓటేయాలా ఓటేయాలా అనాల
ఇప్పుడు అందుకే చేసిండే దానికే ఓటేయాల ఓటేయాల అంటా ఉండే జనాలు.
అనిపించాల.
ఇరవై ఏళ్ళు మీరే ఉంటారు ఈ మాట చెప్పింటారు చూడు.
కదా, ఆశీర్వాదం చేయి. రా ఇక్కడ తల మీద చేపెట్టాలా.
ఇరవై ఏళ్ళు నీవే ఉంటావు సార్, ఈ చెప్పింటారు. ఈ సత్యంగా పోతా ఉంటాను. ఈ ఎనభై ఏళ్ళు.
నీ ఆశీర్వాదం ఉండాల. రా రా కూకో, రా రా రా, నేనే రా.
చూసిండే అందుకు చూసే
సరేమ్మా. ఏం పేరు?
గంగమ్మ.
గంగమ్మ. ఎంత వయసావా?
నాకు ఎనభై అయింది.
ఎనభై. ఏమంతా క్లాస్మేట్లు మీరు?
అమ్మ నాకిన్నా పెద్దది,
పెద్దదా? మీ నీకు ఎనభై అంటే ఇంకా చాలా అయింది అమ్మకి.
తొంభై గంట అయింటుందిలే.
తొంభై అయింది కదా,
చాలా పెద్దది అమ్మ.
పెద్దది. అక్క పెన్షన్ అంతా వస్తుందక్క?
వస్తుందప్ప,
అవునా, సరేమ్మా.
నేను చూసింలేదంట.
వెయ్యి వెయ్యి వస్తుంది.
వెయ్య
చూడకుండా ఉండేదానికి చూసిపోదామని వచ్చాను.
ఆశీర్వాదం చెయ్యి.
దేవుడు మంచి చేయి, నూరేళ్ళు చల్లగా ఉండు.
ఇంకొక ఇది గెలు అని చేయాల.
మేమంతా వేస్తే
నూరేళ్ళు చల్లగా ఉంటే
ఏయ్ అట్లా ఆశీర్వాదం చెయ్యి, బిడ్డకి అట్లా చేయాల.
గెలిస్తే మాకే
అవునమ్మా, ఇవిడో వచ్చిందాను కష్టాలు అడిగాకే, ఊరు కష్టాలు చొప్పురే చేపిస్తాను. పెన్షన్ ఎంత వస్తుంది? వెయ్యా? ಸಾವಿರ సార్ బరోದು ಹೆಂಗೆ? వెయ్యి ఇన్నూరు వస్తాండల్లమ్మా. రెండు వేలు నెల నెల కోడలుందా?
అది నాకు లేదు.
మగకు మార్చిదారు ಹೇಳಿ సార్ ఇదారే.
ఫోన్ ఇడి. ఏ ఎనభై అయినా గట్టిగా ఉండవు.
నేను చూడతా ఉండేదానికి బట్టలు ఉతుకుతుంది చూసేకెళ్ళేసి వచ్చి జంబట్టలు అని. దేవుడు మంచి చేయని నిన్నాళ్ళకి రాక ఈ పొద్దు వచ్చిందా.
ఇప్పుడు అన్ని ఊర్లు ఐనూరు ఊర్లు ఉండేది, ఒక నూట యాభై తిరుక్కొని వచ్చిండను.
ఏమో మా ఊరికి బాగా చేయి, ఆడోళ్ళకు బాగా చేయి, ఏమన్నా బెమ్ముండే అట్లా చెయ్యి.
చేస్తా.
నీ మీద ఓటేయాలా ఓటేయాలా అనాల
ఇప్పుడు అందుకే చేసిండే దానికే ఓటేయాల ఓటేయాల అంటా ఉండే జనాలు.
అనిపించాల.
సరే, ఏం ఒక బాగా నమ్మలిండవు
ఓనప్ప నాకు ఒక్కకే భోజనం తినిలే, ఇంకా పన్నెండుకి తినేది,
ఏలమ్మా? ఓకే సరే. ఆయ్
రాత్రికి తిరిగి తినేది.
ఎవరికన్నా ఆరోగ్యం తొందర ఉన్నా చెప్పండి, ఏమన్నా ఆరోగ్యం తొందర
హెల్త్ క్యాంప్ వేపిస్తాను, హాస్పిటల్ చూపియాల చెప్పు చూపిస్తాను.
ఏం సమస్య ఉన్నా చెప్పాలా.
ఏమో మీరంతా ఆశీర్వాదం చేయడారు.
నాకేమీ
మొన్న వరమహాలక్ష్మి పండుగ సీరియల్ అదే బాగుంది లేదా?
బాగుండాయి ఇచ్చిన చెప్పింది కదా.
మరే బాగుంది అని చెప్పులే నువ్వు, సీరియస్ చెప్పులే.
వాళ్ళు అంటారు సార్ అందరికీ ఒకే రకమే ఇస్తారు.
లేదు లేదు, కలర్లు ಬೇರೆ ಬೇರೆ
యావో ఈడప్ప చీరలతో ఏమి ఉదానికో చీరలు ఇయ్యాల, దానిలో ఇట్లదే అట్లదే అవంతా చేసేకయ్యా.
ఏమో. సరే అన్నా, యాವ್ದೋ ఇస్త్రీ ಇದೆ. అజయ్ సార్ ఏనాಗಿದೆ ನೋಡಿ సార్. అమ్మా ఫాలో అప్ చేస్తాను, మా పిల్లోళ్ళు ఫాలో అప్ చేస్తారు.
కాయిదాలు ఉంటే ఫ్రీగా చూస్తారా?
చూపిస్తాను, నేనే బెంగళూరులో బడాప్లో చూపిస్తాను. నీకు బీపీ షుగర్ ఏమైనా ఉందా?
ఉంది షుగర్.
ఆ, ఇవి కావాల్సిన చెక్ చెక్ చేపిస్తాను.
మాత్రలు మింగుతా ఉన్నాను అంతే.
ఆ, సరే, ఆ, వస్తానమ్మా, నీ ఆశీర్వాదం ఉండాలమ్మా.
దేవుడు మంచి చెయ్యి. అబ్బా బాబు.
వచ్చిన ఊరూరికి పైక అంత ఆఫీసర్లు అట్లా వీళ్ళంతా తహసీల్దార్ మేడము, వీళ్ళంతా ఆఫీసర్లు కొత్తగా వచ్చినారు తహసీల్దార్ మేడం. సరే రాకా.